ఇప్పుడున్న ప్రభుత్వం గురించి మీ అభిప్రాయం చెప్తారా?
ఇప్పుడున్న ప్రభుత్వం బంగారం.
హ్మ్.
జగన్ గారు బంగారం, నా బిడ్డ లాంటోడే. అందరికి బాగా చూస్తున్నాడు, పేదవాళ్ళని బాగా చూస్తున్నాడు.
హ్మ్.
అది కావాలి మాకు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అందరూ డబ్బు గల వాళ్ళనే చూశాడు కానీ పేదవాళ్ళని అసలు దగ్గరికి జారనివ్వలేదు.
హ్మ్.
ఇప్పుడు జగన్ గారికే నేను ఓటేస్తాను. ఆయన ప్రభుత్వం బాగుంది.
ఉ
అందరినీ పేద సాదా ఎస్టీ ఎస్సీ అందరు మైనార్టీని వీళ్ళందరినీ బాగా చూస్తున్నారు జగన్ గారు.
హ్మ్.
ఆయన ప్రభుత్వం అంటే మాకు ఇష్టం, వేస్తాం, ఆయనకే ఓటేస్తాం మేము.
హ్మ్. హ్మ్.
మా కుటుంబం అంతా ఆయనకే వేస్తాం ఓటు. మేము నలుగురు ఉన్నాం, 4 ఓట్లు ఆయనకే వేసేస్తాం.
అంటే ఇప్పుడు వాలంటీర్ల మీద మీ అభిప్రాయం ఏంటమ్మా?
వాలంటీర్లు అండి ఇంటింటికి బాగా చేస్తున్నారండి వాళ్ళు. వాళ్ళు కష్టపడి అన్ని సౌకర్యాలు బాగా చేస్తున్నారు మాకు.
అంటే కొందరు బాగా చేయట్లేదన్నారు.
బాగా చేస్తున్నారు. మా వాడకట్లో మాత్రం బాగా చేస్తున్నారు మా ఏరియాలో.
ఈ ప్రభుత్వంలో మీరు పొందిన పథకాలు ఏమని చెప్తారు?
మా మనవరాలకి అంటే వస్తుందండి పథకం. ఇద్దరు మనవరాళ్ళు అయితే ఒక అమ్మాయికి వస్తుంది పథకం.
హ్మ్.
కాలేజీలో చదువుకుంటుంది, డబ్బులు ఇస్తున్నారు.
హ్మ్.
అది
ఇప్పుడు మీ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగడానికి కారణం అవినాష్ గారు అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
మరి ఆయనేగా ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి అన్నీ బాగా చూస్తున్నారు.
మీరు ఓటు ఎవరికేస్తారమ్మా?
జగన్ గారికి వేస్తాం. మరి ఆయనే జగన్ గారి తరఫున ఆయన ఉంటే ఆయన్నే గెలిపించుకుంటాం.